ఏం కావాలో అడగాలి, అప్పుడే కేంద్రం ఇస్తుంది. ఇది బీజేపీ నేత టీజీ వెంకటేష్ చెప్తున్న మాట. ఆయన ఈ మాటలు ఎందుకన్నారో ఈ బ్రేకింగ్స్ లో మనం చూద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్ పై స్పందించారు మాజీ ఎంపీ టీజీ వెంకటేష్. అడగనిదే అమ్మ కూడా పెట్టదు కదా అన్నారు. స్టీల్ ప్లాంట్ కు కేంద్రం కొన్ని వేల కోట్లు ఇస్తోంది అన్నారు టీజీ వెంకటేష్. రైల్వే జోన్ కి కూడా పరిష్కార మార్గం చూపించిందన్నారు. ఇక కేంద్రం అన్ని విధాలా సహకరిస్తోంది, రాష్ట్రానికి ఏం కావాలో అడిగి చేయించుకోవాలి అంటున్నారు టీజీ వెంకటేష్.
చెప్పాను కదండి, అడగందే అమ్మాయిని అన్నం పెట్టదనే సామెత ఉన్నది. రాష్ట్రం ముందు తీసుకొని వెళ్తే మేము ఆ సబ్జెక్టులంతా మేము బీజేపీతో గవర్నమెంట్తో కూర్చొని చేసుకుని వచ్చేదానికి వెళ్తాం. అందులో భాగంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒకటి, నా కుమారుడు ఇండస్ట్రీ మినిస్టర్, దాన్ని కన్విన్స్ చేసే దాంట్లో బీజేపీ నాయకత్వం ముందుకు వెళ్ళింది. కొన్ని వేల కోట్ల రూపాయలు వైజాగ్ ఇస్తున్నారు. అలాగే వైజాగ్ రైల్వే జోన్ కూడా పరిష్కార మార్గం చూపించారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు ముందుకు పోయేదానికి అవకాశాలు ఉంటాయి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, భరత్ వాళ్ళిద్దరి బ్లెస్సింగ్స్తో ఈ యూత్ లీడర్సు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తీసుకొని వస్తున్నారు. మనం మద్దతు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొని వచ్చేది ఉంటే పెద్దలు బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళ ద్వారా ముందుకు వెళ్ళి ఎన్ని ఎన్ని కార్యక్రమాలైనా ముందుకు తీసుకుపోయే దాంట్లో వెనకబడేదానికి లేదు.